స్తోత్రం, దేవునికి మహిమ కలుగుగాక. ఈరోజు ఉదయకాల సమయం పిల్లరా, దేవుడు మనందరూ దీవించును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలు 75 7వ కీర్తనలో దేవుడే తీర్పుతీర్చువాడు, ఆయన ఒకరిని తగ్గించును ఒకరిని హెచ్చించును అనే మాట దేవుని యొక్క వాక్యం. But God is the judge. వాక్యం సెలవిస్తుంది పిల్లరా, God is the judge. He put down one and set up another. ఒకరిని పైకి లేపుతాడు, ఒకరిని కింద దించుతాడు ఆయన. ఇది సత్యం అనమాట. కాబట్టి వాక్యం సెలవిస్తుంది, దేవుడే తీర్పుతీర్చువాడు, ఆయన ఒకరిని తగ్గించును ఒకరిని హెచ్చించును అని వాక్యం సెలవిస్తుంది. అదే మరి దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే పిల్లరా, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 7-8 వచనం గమనించినట్టయితే వాక్యం సెలవిస్తుంది ఏమంటే, యెహోవా దారిద్ర్యము ఐశ్వర్యమును కలుగుచేవాడు. దరిద్రతను తీసుకొచ్చేది దేవుడే, ఐశ్వర్యాన్ని ఉన్నతమైన స్థితిని కలుగజేసేది కూడా దేవుడే. The Lord make the poor and make the rich. అసలు ఎంత అద్భుతం చూడండి పిల్లలు. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగుచేవాడు, కృంగజేయవాడు లేవనెత్తువాడును ఆయనే. కృంగజేయవాడును లేవనెత్తువాడును ఆయన. అంటే మన బాధలతో ఉండేట్టుగా చేసేవాడు ఆయనే, అలాగే బాధల్లో నుంచి మనం నెమ్మది కలిగించడానికి మన లేవనెత్తువాడు కూడా ఆయనే అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. దేవునికి మహిమ కలుగుగాక. అలాగే 8వ వచనం వాక్యం సెలవిస్తుంది, దరిద్రులను అధికారంతో కూర్చుని పెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రించుకుంటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమి గల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు. స్తోత్రం కలుగునాక. దరిద్రులను అధికారులతో కూర్చుని పెట్టేవాడు ఆయనే, మహిమగల సింహాసనం స్వతంత్రింప చేసుకుంటకు వారిని మంటిలో నుండి లేవనెత్తువాడు కూడా ఆయన, లేమి గల వారిని పెంటకుప్ప మీద లేవనెత్తువాడు ఆయనే అని చెప్పేసి రాయబడుతుంది. మన స్థితి ఎలా ఉన్నా మనం అనుకుంటాం, ఏదో ప్రయాసపడతాం, ఏదో బాధపడతా ఉంటాం, అయ్యో మన పరిస్థితి ఎలా ఉంది, మనం లెగిస్తే బాగుండు, మనం దీవించబడితే బాగుండు, మనం ఆశ్రయించితే బాగుండు, మనం కోటీశ్వరం అయితే బాగుండు, లక్షాధికారం అయితే బాగుండు, పొలం కొంటే బాగుండు, లేకపోతే ఇల్లు కొనుక్కుంటే బాగుండు, అది కొనుక్కుంటే బాగుండు, ఇది కొనుక్కుంటే బాగుండు, ఆస్తి ఉంటే బాగుండు, ఎన్నో రకాలుగా అనుకుంటూ ఉంటున్నాం. లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్ వస్తే బాగుండు, లేకపోతే ఉద్యోగం అనుకున్న చోట వస్తే బాగుండు, ఉద్యోగం నచ్చిన చోట వస్తే బాగుండు, నచ్చిన ఉద్యోగం వస్తే బాగుండు అని చెప్పేసి అని చాలా ఆశపడుతూ ఉంటాం పిల్లలు. కానీ అంతా కూడా సమస్త కూడా దేవుని చేతిలో ఉంది. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయవాడు ఆయనే, కృంగజేయవాడును లేవనెత్తువాడు కూడా ఆయన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. స్తోత్రం గల. ఒకవేళ మనల్ని కృంగిపోయిన స్థితిలో ఉన్నాం అనుకోండి, దానికి బాధపడద్దు. దీంట్లో దేవుడు మనకేదో నేర్పించబోతున్నాడు, దీని ద్వారా దేవుడు మనతో ఏదో మాట్లాడబోతున్నాడు అనే విషయాన్ని గ్రహించుకొని మనం ఆయన మాటకు లోబడి ఉండాలని చెప్పేసి ప్రభుపేట మనం చేస్తున్నాం. ఒకవేళ మంచి స్థితిలో, గొప్ప స్థితిలో, ఐశ్వర్య స్థితిలో, లేవనెత్తబడిన స్థితిలో, ఉన్నతమైన స్థితిలో, అధికార స్థితిలో దేవుడు మనం నిలబెడితే అది కూడా దేవుని కృపే అని చెప్పేసి అని తగ్గించుకొని బ్రతకడం అక్కడ నేర్చుకోవాలని చెప్పేసి అని ప్రభుపేట మనం చేస్తాను. స్తోత్రం కలుగుగాక. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయం 28 వచనం గమనించినట్లయితే వాక్యం సెలవిస్తుంది. అప్పుడు సమూయేలు అతనితో ఇట్లా నేను, నేడు యెహోవా ఇశ్రాయేలు రాజ్యమును నీ చేతిలో నుండి లాగివేసి నీకంటే ఉత్తముడైన నీ పొరుగువానికి దానిని అప్పగించి ఉన్నాడు అనేటువంటి మాట మనం ఇక్కడ చూస్తూ ఉంటాం పిల్లలు. సమూయేలు ప్రవక్త కాలంలో మరి త్రోసివేయబడిన రాజుగా సౌలును, అలాగే హెచ్చింపబడిన రాజుగా పెంటకుప్ప నుంచి లేవనెత్తబడిన రాజుగా దావీదు కూడా ఉంటా ఉంటా వచ్చారు. ప్రియులారా, నిజంగా దేవుని యొక్క మాటకు లోబడిన కారణం చేత ఆ రోజుల్లో దేవుడు ఏం చేశాడంటే సౌలుని సింహాసనం దింపేసి మరొకరిని రాజుగా నియమించాడని చెప్పేసి మనకి మొదటి సమూయేలు గ్రంథంలో తెలియజేస్తూ ఉంది. నిజమే, మరి నిజం మన పరిస్థితులు బాగాలేనప్పుడు, మన దేవునికి అనుకూలంగా లేనప్పుడు, దేవుని మాట విన్నప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో నమ్మకస్తులంగా లేనప్పుడు దేవుడు మనల్ని కూడా తోసేస్తాడు. ఏమండి, ఒకప్పుడు మరి ఎందుకు దేవుడు తోసేశాడు, ఎందుకు దేవుడు సౌలు నిలబెట్టాడంటే, ఒకప్పుడు సౌలుని దేవుడు నమ్మాడు, ఒకప్పుడు సౌలు బాగున్నాడు, ఒకప్పుడు సౌలు దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉన్నాడు, ఒకప్పుడు సౌలుకి దేవుడు అంటే ప్రాణం, ఒకప్పుడు సౌలు కంటే భయం, ఒకప్పుడు సౌలుకి దేవుడు అంటే గౌరవము. కాబట్టి దేవుడు ఎలా చెప్తే అలా నడుచుకోవాలనుకున్నాడు. కానీ అధికారం వచ్చిన తర్వాత, సింహాసనం వచ్చిన తర్వాత సౌలు యొక్క మనసు మారిపోయింది, బుద్ధి మారిపోయింది, ఆలోచన మారిపోయింది, తలంపు మారిపోయింది. కాబట్టి మరలా దేవుడు సౌలుని సింహాసనం వేసి తోసివేసి వేరే వాళ్ళకి ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవునందు ప్రియమైనటువంటి పిల్లలారా, వాక్యం సెలవిస్తుంది కీర్తనలో 58వ అధ్యాయం 11వ వచనం ఏమని రాయబడుతుందంటే, కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకంలో ఉన్నాడనియు మనుషులు ఒప్పుకొందరు అని రాయబడుతున్న. స్తోత్రం కలుగుగాక. మరి ఖచ్చితంగా, ఎందుకంటే నిశ్చయముగా ఆయన నీతిమంతులకు ఫలం కలగజేస్తాడు, ఎందుకంటే ఆయన న్యాయంగా తీరుస్తాడు. కాబట్టి న్యాయబద్ధంగా ఎవరిని హెచ్చించాలో, న్యాయబద్ధంగా ఎవరిని తగ్గించాలో మరి తీర్పు తీర్చేవాడు ఆయనే. కాబట్టి నీతిమంతులకు కూడా ఆయన తీర్పు తీరుస్తాడు, నీతిమంతులకు కూడా ఆయన తీర్పు తీరుస్తాడు. లోకంలో ఇలా తీర్పు తీర్చే దేవుడు ఉన్నాడని, న్యాయం తీర్చే దేవుడు ఉన్నాడని ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రహించుకుంటారంట. అయితే అలాగే మరొక భాగం చూసినట్లయితే కీర్తనలో 147వ కీర్తనలో 6వ వచనం రాయబడుతుందంటే, యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూర్చును. ప్రియులారా, ఎవరిని లేపాలో, ఎవరిని పడగొట్టాలో, ఎవరిని కూలగొట్టాలో, ఎవరిని హెచ్చించాలో, ఎవరిని తగ్గించాలో ఆయన ఎరిగి ఉన్న దేవుడు. కాబట్టి దేవుడే తీర్పు తీరుస్తాడు. ఆయన తీర్పు తీర్చేంత వరకు మనం ఓపికతో ఎదురు చూడాలి. దేవుడు తీర్పు తీర్చేవాడు, ఆయన ఒకరిని తగ్గించను, ఒకరిని హెచ్చించను. కాబట్టి ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతుంది. దేవుడు మన స్థితిగతులను బట్టి, మన నడతను బట్టి, మన యథార్థతను బట్టి, మన నీతిని బట్టి ఆయన ఒకరోజు మనల్ని హెచ్చిస్తాడు, ఒకరోజు మనల్ని తగ్గిస్తాడు. కాబట్టి దేవుని చేత ఎప్పుడూ హెచ్చించబడాలనంటే మనల్ని మనం తగ్గించుకోవాలని వాక్యం సెలవిస్తుంది. ఉదయకాల సమయంలో వాక్యం ప్రతి ఒక్కరూ తగ్గించు స్వభావం కలిగి దేవుని చేత హెచ్చింపబడుదురుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి నాయన, నీ నామమున మహిమ కలుగునకు వాక్యం సెలవిస్తుంది. దేవుడే తీర్పు తీర్చేవాడు, ఆయన ఒకరు హెచ్చించును, ఆయన ఒకరు తగ్గించును వాక్యం సెలవిస్తుంది. నాయన, మమ్మల్ని మేము తగ్గించుకోవాలంటే మీరు మమ్మల్ని హెచ్చిస్తారు ప్రభువా. కనుక అట్టి భాగ్యాన్ని మా అందరికి దయచేయమని, ఉదయకాలం మీ కృపతో నింపమని, ఆశీర్వాదంతో నింపమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఘనత మహిమ ప్రభావాలు మీకు అర్పించుకుంటూ మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.